Welcome to KR Engineering and Career Guidance YouTube channel. మా KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియోస్ ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కానీ పేరెంట్స్ కానీ షేర్ చేయాలని కోరుతూ, మరి కేఆర్ జనరల్ గ్రూప్స్లో చేరాలనుకున్న వారు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్ ద్వారా మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే మీకు గ్రూప్ లింక్ అయితే షేర్ చేస్తాను. మరి అదే రకంగా పర్సనల్ గ్రూప్లో చేరాలనుకున్న అభ్యర్థులు అదే నెంబర్ ద్వారా సంప్రదిస్తే మీకు పూర్తి వివరాలు అయితే తెలియజేయడం జరుగుతుంది. మరి ఈరోజు ఒక బిగ్ అప్డేట్ ఏంటంటే, మనకు ఏదైతే మన టార్గెట్గా ఐఐటి ఎంచుకున్నామో దానికి సంబంధించిన అడ్వాన్స్ పరీక్ష యొక్క షెడ్యూల్ని మనకు ఐఐటి రూర్కి రిలీజ్ చేయడం జరిగింది. మరి ఒక్కసారి మనం JEE అడ్వాన్స్ యొక్క షెడ్యూల్ని పరిశీలించినట్లయితే, JEE main session 1 and session 2లో ఎవరైతే 2,50,000 మంది అన్ని కేటగిరీస్ కలిపి కేటగిరీ కట్ ఆఫ్ వారిగా కట్ ఆఫ్ ఇచ్చిన తర్వాత వాళ్ళు మాత్రమే JEE mains నుంచి అడ్వాన్స్కి వెళ్తారు. వాళ్ళు మాత్రమే అడ్వాన్స్ చేసుకునే ఎలిజిబిలిటీ వస్తుంది. మనం ఆల్రెడీ 2023, 24, 25లో కట్ ఆఫ్ ఎంత ఉందో గ్రూప్స్లో పెట్టాం. మరి అందరూ మన ఐఐటి టార్గెట్ కాబట్టి తప్పనిసరిగా JEE mains నుంచి అడ్వాన్స్కి వెళ్ళి అడ్వాన్స్లో క్వాలిఫై అయితేనే మీరు ర్యాంక్ మీకు వస్తేనే ఐఐటిలో అడ్మిషన్ వస్తుంది. కాబట్టి JEE అడ్వాన్స్లో మీ యొక్క పర్ఫార్మెన్స్ని బట్టి మీరు ఐఐటిలో జాయిన్ అవుతారా లేదనే యొక్క తేలిపోతుంది. కాబట్టి ఐఐటి షెడ్యూల్ ఒకసారి మనం పరిశీలించినట్లయితే మనకు ఏప్రిల్ 23 నుంచి ఈ యొక్క ఐఐటి రిజిస్ట్రేషన్ అంటే అడ్వాన్స్ రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభమవుతుంది. అంటే ఆలోపే మనకు సెషన్ 1, సెషన్ 2 కంప్లీట్ అయ్యి మనకు మెయిన్స్ ర్యాంక్స్ కట్ ఆఫ్ కూడా తెలియజేయబడుతుంది. మరి ఏప్రిల్ 23 నుంచి రిజిస్ట్రేషన్ ప్రారంభమైతే మే 2 వరకు మనకు లాస్ట్ డేట్ వచ్చేసి అడ్వాన్స్కు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి చివరి తేదీ ఉంది. మరి అది కాకుండా అడ్మిట్ కార్డ్స్ వచ్చేసి మనకు మే 11 నుంచి 17 మధ్యన మీకు అడ్వాన్స్ సంబంధించిన అడ్మిట్ కార్డ్స్ అయితే రిలీజ్ అవ్వచ్చు. తర్వాత మే 17 మీకు morning paper 1, afternoon paper 2 పరీక్షలు, అడ్వాన్స్ పరీక్షలు నిర్వహించబడతాయి. మే 21న అడ్వాన్స్ సంబంధించిన రెస్పాన్స్ షీట్స్ రిలీజ్ చేయడం జరుగుతుంది. తర్వాత మే 25న ప్రైమరీకి అడ్వాన్స్ సంబంధించి రిలీజ్ చేయడం జరుగుతుంది. మే 25 నుంచి 28 మధ్యలో మీకు ఆ కీపై ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే మీరు అప్పీల్ చేసుకోవచ్చు. తర్వాత జూన్ 1న మనకు అడ్వాన్స్ ఫలితాలు రిలీజ్ అవబోతున్నాయి. ఇది మనకు JEE అడ్వాన్స్ సంబంధించిన షెడ్యూల్. మరి ఇప్పుడు ఆల్రెడీ మనం అంతా మెయిన్స్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాం కాబట్టి మనకు మెయిన్స్తో పాటు అడ్వాన్స్ కూడా చాలా కీలకం కాబట్టి దానికి సంబంధించిన షెడ్యూల్ మీకు ఇవ్వడం జరిగింది. ధన్యవాదాలు. Thank you.